కాశీనాయన మండలం నర్సాపురం బారాగంజి మహబూబ్ పీరా అనే యువకుడికి తెల్లవారుజామున ఆయాసం రావడంతో అంబులెన్స్ కు ఫోన్ చేయడంతో సిబ్బంది నిర్లక్ష్యంగా మాట్లాడి రాకపోవడంతో మా సొంత వాహనంలో పోరుమామిళ్ళ ఆసుపత్రికి వెళ్లేలోపు మా కుమారుడు మృతి చెందాడు. అప్పటికే డాక్టర్లు చూసి ఆక్సిజన్ పెట్టుకుని వచ్చి ఉంటే బ్రతికేవాడని వైద్యులు తెలిపారు. మా బిడ్డ మృతి చెందడానికి కారణం అంబులెన్స్ సిబ్బంది. వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం వారిని పెట్టింది ప్రజల సేవ కోసమే. అయితే ఆరోగ్యం బాగాలేదని ఫోన్ చేసిన నిర్లక్ష్యపు సమాధానం చెప్పడంతో పాటు మాకు లెటర్ కావాలని వారన్నారు. ప్రమాదంలో ఆదుకోలేని అంబులెన్స్లు మాకెందుకు? అంతేకాకుండా నర్సారావుపురం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బంది ఉన్నవారు కూడా రెస్పాండ్ కాలేదు. మా బిడ్డ మరణానికి కారణం వైద్య సిబ్బంది కారణం కాబట్టి వారిపై కఠినమైన చర్యలు తీసుకొని సిబ్బంది మొత్తాన్ని సస్పెండ్ చేయాలని, మాకు జరిగిన అన్యాయం మరొకరికి జరగకూడదు.
కడప జిల్లా కాశీనాయన మండలం నర్సాపురం. మా మేనల్లుడు మహబూబ్ బాషాకు బాగలేదని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి ఐదు గంటల యాభై ఒక్క నిమిషంకు ఫోన్ చేసిన వారు మాకు ఏ హాస్పిటల్ ఉన్నారంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ తలుపులు తెరిస్తే వాళ్ళు మాకు స్పందించలే, వాళ్ళు లేరు అసలు, వాగిలేసిన్నారు. వాచ్మెన్ కూడా లేడు. అంబులెన్స్ వాళ్ళకు పోయి తలుపులు కొట్టినా వాళ్ళు లేలేదు. పక్కనే ఉన్న నందిని హాస్పిటల్కు మేము పోయినాము. అక్కడి నుంచి ఎక్కడున్నారని అడ్రస్ అడిగితే నందిని హాస్పిటల్ అంటే వాళ్ళు ఏందో లెటర్ తెమ్మన్నారు. నందిని హాస్పిటల్ వాళ్ళని అడిగితే లెటర్ మా కాడ ఎట్టొస్తుంది అని వాళ్ళు చెప్పినారు.
లెటర్ ఎవరు తెమ్మన్నారు? లెటర్ ఎవరు తెమ్మన్నారు?
అంబులెన్స్ వాళ్ళు లెటర్ తీసుకురమ్మని అంబులెన్స్ వాళ్ళు లెటర్ తీసుకురమ్మన్నారు.
మేడం మేడం బలి
తెమ్మంటే లెటర్ వాళ్ళు ఆ డాక్టర్ కాడ లెటర్ లేదు. మేము కారు సమయానికి వేరే కారులో ఫోన్ వాళ్ళకు గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్ళాము. అంబులెన్స్ ఆక్సిజన్ ఆక్సిజన్ లేక ఆక్సిజన్ ఉండింటే కనుక బతుకునైనా ఆక్సిజన్ లేక చనిపోయినాడు అని మేడం గారు చెప్తారు.
అక్కడ అక్కడ ఏం చేసి
ఇదంతా జరగడం కారణం అంబులెన్స్ నిర్లక్ష్యం వల్లనే. అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
डोर मारे तो उठाने बोलो, तेलुगु में बोलो.
बोलो.
अजी हाँ
हाँ, लेटर बटर पूछे रही मैं आको जीप बुला लगा हमको बोलो।
हाँ, जिब बुला लेकर गए मुआ साथ में जो
గవర్నమెంట్ హాస్పిటల్కు వచ్చిన ఆడికి పోయిన తర్వాత పిలిస్తే ఎవరే కానీ పలకలే. రెస్పాన్స్ ఏరియా వాళ్ళకి తీసుకుపోయి ఫోన్ చేపించి మేడం గారు లెటర్ రాయమనేది, సీరియస్ అమ్మా అని చెప్పిన ఆడికి సీరియస్ అన్నా కానీ ఏం లేదు, లెటర్ రాపిస్తేనే అని అనేది అన్నాక మళ్ళీ తర్వాత ఇడికి వచ్చిన వచ్చి హాస్పిటల్ కాడికి పెడితే మళ్ళీ ఇంకా తిప్పు పోయేసిన పోయినా కానీ వాళ్ళు ఎవరు రెస్పాన్స్ చేయలే నాకు. కొట్టించినా కానీ వాళ్ళు ఎవరు లేలే. పిల్లలు కారు వేసుకొని పిలుచుకుపోయి ఆడికి పొరమాల్లో పోయినాక అవి యాక్సిడెంట్ జర తర్వాతనే లేకనే చనిపోయినారని మేడం గారు చెప్పినారని చెప్పింది.
కాశీనాయన మండలం నర్సాపురం గ్రామంలో బారగజ్జి మహబూబ్ బాషా కుమారుడు బారగజ్జి మహబూబీరా బీడీ విద్యార్థి ఒక ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. తెల్లవారు ఐదున్నర సమయంలో వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే డాక్టర్ రెఫరెన్స్ కావాలని అడిగారు. అంబులెన్స్ నర్సాపురం గ్రామంలో ఉంటే అక్కడ పోయి పిలిచినా కూడా ఎవరు రెస్పాండ్ కాకపోవడంతో సొంత వాహనంలో పూర్వమిలా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. అప్పటికే ప్రాణాలు వదిలాడు మహబూబీరా అనే అబ్బాయి. అక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే సిబ్బంది ఆక్సిజన్ పెట్టుకొని వచ్చుంటే ఈ అబ్బాయి బ్రతికే వాడా అని చెప్పారు. ఒక ఆక్సిజన్ తక్కువై ఇక్కడ అందుబాటులో అధికారులు లేకపోవడం వల్ల ఒక నిండు ప్రాణాల్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణాలు పోగొట్టుకుంది. ఇది చాలా ప్రభుత్వం ఉండేది ప్రజలకు సేవలు అందించడంలో, ఈ సేవలు అందించడంలో ఇంత నెగ్లెక్ట్ గా చూపించడం వల్ల
స్టాఫ్ నర్సెస్ ప్రజెంట్ ఒక స్టాఫ్ నర్స్ ట్రైనింగ్కి వెళ్ళారు కర్నూలుకి. సో ఇద్దరే ఉన్నారు స్టాఫ్ నర్సెస్.
ఓపెన్ ఉండే ఎవరు లేదు స్టాఫ్.
వాకిలి కొడతారు, లోపల లేవు.
సొంత వాహనంలో కారు వేసుకొని కడప పూర్వమిలా పోయేసరికి ఊపిరి ఆడక చనిపోయినాడు.
ఈ రూమ్లో
గవర్నమెంట్ హాస్పిటల్కి
అంబులెన్స్ వాళ్ళ ఫోన్లు చేస్తే లెటర్ రాయమనే వాళ్ళు. లెటర్ ఏమని రాపించుకోవాలా? నేను ఎవరికైనా ఈడికి
మేము ఇక్కడ
రెఫరెన్స్ తీసుకోండి అన్నారు.
వచ్చి ఈడ లేకపోయా ఆడికి పోయినాం.
ఇక్కడ ఎవరు లేక నందిని హాస్పిటల్కి వెళ్ళాం మేడం. అక్కడికి వెళ్ళినాక నేను వన్ not ఎయిట్కి ఫోన్ చేసిన, అన్న తీసుకుపోండి
అక్కడికి పోయి నుంచి మరీ ఫోన్ చేసి
ఓకే,
అంటే వాళ్ళు వాళ్ళు ఏమన్నారంటే రెఫరెన్స్ లెటర్ తీసుకురమ్మన్నారు.
రెఫరెన్స్ లెటర్ ఎందుకు వాళ్ళకి? వన్ not eight
ఏమో మేడం, ambulance వాళ్ళు
reference దీనికి అవసరం
emergency.
ఆమె మేడం ఒక ఆమె ఫోన్
మేము గవర్నమెంట్
రెఫరెన్స్
చేసి ఆమె ఆ మాట అనేది లెటర్ తీసుకోండి అనేది.
మేము అప్పుడు
One not
అది కాదు, ఇక్కడ
మళ్ళీ ఇంటికి పోయి
eight వాళ్ళు.
ఒకవేళ ఆక్సిజన్ ఎమర్జెన్సీ.
ఇంటికి పోయి.
వాళ్ళకి ఫోన్ చేయను ఆయన అని అంటే ఏడవనంటే
వాళ్ళు ఎందుకంటే వాళ్ళు మనిషి పోతే లేనప్పుడు ఇంకా వాళ్ళు ఎందుకు అవసరం ఏంటంటే మనుషులు పోయి డోర్ కొట్టినా కూడా లేలేదంటే ఇంకా అప్పుడు అర్థం ఏంది?
అంబులెన్స్ వాళ్ళకి ఏం చేయాలి అంటేనే ఇది ఏమి హాస్పిటల్ హాస్పిటల్ బియ్యం కూడా వేయలే ఊరికి డో
ఒక్కరవన్నా ఆలోచన ఉండాలి కదా, మానవత్వం అన్నా ఉండాలి కదా.
अगल नहीं है, अंदर लगा ले खैर लोगों ने वही गेट కరిగించుకుని ఉన్నారు వాళ్ళు.
మా డోర్ కొట్టినరా, డోర్ కొట్టినా లేక లేఖలు ఉంటే ఏంది అర్థం ఏంది అని లే.
నేను డోర్ కొట్టినా రెండు అంబులెన్స్లు ఉన్నాయి.
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
Government twenty four hours duty. One nought four one nought eight లో ఉండేది. వన్ నాట్ రెండు ఎట్ వచ్చి ఒకటి చెడిపోయింది ఉంది ఆడ.
ఆయన చెడిపోయింది వన్ not eight ఒకటి
ఒకటి కాదులే.
ఒకటి చెడిపోయింది ఉంది.
మామూలు.
ఒకటే.